ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్. 2 నెలల్లో 21,000 కోట్ల రూపాయల అప్పు బహిరంగ మార్కెట్ నుంచి తెచ్చిన ప్రభుత్వం. ఇలా అయితే ఏడాదికి 1,00,000 కోట్ల రూపాయలు దాటిపోయినట్లే. బహిరంగ వేలం మార్కెట్లో, అదే బహిరంగ మార్కెట్ వేసేటటువంటి టెండర్ల ద్వారా, దాని ద్వారా మనకి ప్రభుత్వం ఏంటంటే అప్పులు తెచ్చిందండి 21,000 కోట్ల రూపాయలంట ఈ 2 నెలల్లోనే. మరి అస్మదీయులందరికీ కూడా వాళ్ళకి నమ్మిన బంటుల్లాగా ఉండేటటువంటి కాంట్రాక్టర్లు వీళ్ళందరికీ కూడా వాళ్ళ బిల్లులన్నీ చెల్లించేసింది. కుప్పకూలిన టీఆర్పీ గేమ్ జోన్ పైకప్పు. గేమ్ జోన్లో ఘోర అగ్ని ప్రమాదం. గుజరాత్లోని రాజ్కోట్లో 27 మంది మృతి. మంటల ధాటికి కుప్పకూలిన పైకప్పు, చిక్కుకుపోయిన చిన్నారులు, వారి తల్లిదండ్రులు. బాధిత కుటుంబాలకు 4 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించిన గుజరాత్ సీఎం. సరే, ఆరో విడతలో 61.11%, 58 స్థానాల్లో ప్రశాంతంగా ముగిసిన పోలింగ్. బెంగాల్లో అత్యధికంగా 79.4% ఓటింగ్. ఢిల్లీలో ఓటేసిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, CJI Sonia Gandhi. Riders versus Risers నేడే IPL 17 final. Kolkata night రైడర్స్తో sun Risers Hyderabad ఢీ. ఈరోజు IPL 17 అంటండి ఫైనల్. అరాచక రాజ్యాలు ఆ నియోజకవర్గాలు. అక్కడ వైకాపా నేతలు చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ప్రశ్నించిన వారిపై దాడులు, ప్రతిపక్షాలపై అణిచివేత చర్యలు. అధికారం అండతో గూండాగిరి. 5 ఏళ్లలో చేసిన దారుణాలు ఎన్నో. ఎన్నికల సమయంలోనూ దమనకాండ. తుఫానుగా బలపడిన తీవ్ర వాయుగుండం రెమాల్గా నామకరణం. నేటి అర్ధరాత్రి తీరం దాటే అవకాశం. ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు. రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు ఉన్నాయంటండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యశ్రీ రోగులకు ఏది సాంత్వన? నిత్యం బకాయిల గొడవ, నిధులు విదల్చని వైకాపా సర్కారు. చికిత్సకు వచ్చే వారి నుంచి ఆసుపత్రుల వసూలు, నిర్వహణ అస్తవ్యస్తం. ఛత్తీస్గఢ్లో ఎదురుకాల్పులు, ముగ్గురు మావోయిస్టులు మృతి. సర్కారు మొద్దు నిద్రతో 5,736 కోట్లకు గండి. వాటా నిధులు ఇవ్వకపోవడంతో జేజేఎం నిధులు కోల్పోయిన రాష్ట్రం. 5 ఏళ్లలో చేసిన పనుల విలువ 4,200 కోట్లే. నిధులిచ్చినా వినియోగించుకోలేని దుస్థితిలో మన రాష్ట్రం పడిపోయిందన్నమాట.
100 కోట్ల రూపాయలకు పైగా దోచిపెట్టే పన్నాగం. తెర వెనుక చక్రం తిప్పిన ప్రభుత్వ సలహాదారు, ఉత్తరాంధ్ర మంత్రి, విద్యాశాఖ కీలక అధికారి. ఆర్బిట్రేటర్ నిబంధనను సాకుగా చూపి గుత్తేదారుకు చెల్లింపులకు చర్యలు. హైకోర్టు సింగిల్ జడ్జి ధర్మాసనం తీర్పులను పట్టించుకోకుండా ఆదేశాలు. ఏపీలో తొలిసారి విఏ ఎక్మోతో చికిత్స అంటండి. అంటే గుండెకి సంబంధించినటువంటి చికిత్స చేశారంట. సక్సెస్ఫుల్గా ఒక ఇంజనీర్ని కాపాడారు. రైతు సేవకు దూరంగా ఆర్బీకేలు. ఆర్బీకే మీన్స్ రైతు భరోసా కేంద్రాలు అన్నమాట. కార్యకలాపాల విస్తరణ కంటే వ్యాపారానికే ప్రాధాన్యం. అన్నదాతలకు కావలసిన ఎరువులు దొరకవు. కొన్నింటికి డబ్బు చెల్లించి 48 గంటలు వేచి చూడాల్సిందే. ఈ ఖరీఫ్ నుంచైనా ప్రక్షాళన చేస్తేనే ప్రయోజనం. అది ఆర్బీకేలు అంటే రైతు భరోసా కేంద్రాలు అలా ఉన్నాయి. ఓటమి భయంతోనే చంద్రబాబుపై తప్పుడు ప్రచారం. ఎన్నికలకు సంబంధించి వెబ్కాస్టింగ్ను పర్యవేక్షించే అధికారులకు పోస్టింగ్లు ఇచ్చింది వైకాపా ప్రభుత్వమేనని, ఇప్పుడు ఓటమి భయంతో సాక్షిలో చంద్రబాబుపై బురద చల్లేలా సీఎం జగన్ తప్పుడు కథనాలు రాయిస్తున్నారని తెదేపా పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే నిజమే కదా, అదే నిజమే. వెబ్కాస్టింగ్కి సంబంధించి పర్యవేక్షించే అధికారులు నియమించింది వైకాపా వాళ్ళే. కన్ఫర్డ్ ఐఏఎస్ల ఎంపికలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అధికారులకు అన్యాయం. ఉత్తరాంధ్రలో అసైన్డ్ భూముల రిజిస్ట్రేషన్కు కుట్ర, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు. ఇవన్నీ కూడా బయటపెట్టారంటండి నిన్న. అనంతపురం జిల్లా విడవనకల్లు మండలం పొల్లూరు వద్ద, సాల్తూరు వద్ద పెద్ద సంఖ్యలో కొట్టుకుపోతున్న ఆవులు, అరటి చెట్లు మొత్తం పడిపోయినాయి పాపం. వాట్సాప్ డీపీలో హైకోర్టు న్యాయమూర్తి ఫోటో. 50,000 మోసపోయిన జిల్లా జడ్జి. 272 స్థానాల్లో ఇండియా కూటమి విజయం ఖరారు. మొత్తం 350 సీట్లు గెలవబోతున్నాం, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్. హింసాత్మక ఘటనలకు వైకాపా వారే సూత్రధారులు, తెదేపా. హింసాత్మక ఘటనలకు వైకాపా వాళ్ళే సూత్రధారులు, అది ఎప్పుడూ నిజమే కదా. నెక్స్ట్ సాక్షిలో ఉన్నటువంటి హెడ్లైన్స్ ఏంటో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. పదుల సంఖ్యలో వీడియో సాక్ష్యాలు, అయినా పచ్చపాతమే. పోలింగ్ రోజు ఆ తర్వాత టీడీపీ గూండాల స్వైర విహారం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను ఓట్లేయనీయకుండా దాడులు. వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారనే నెపంతో విధ్వంసాలు. పల్నాడులో పచ్చమూకల దాడులపై వీడియోలు తీసిన ప్రజలు.
యాక్చువల్గా అండి దాడులు ఎప్పుడు జరిగినాయి అంటే, వీళ్ళు ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు రచ్చరచ్చ అంటే గొడవలకు దిగారో వీళ్ళు చూస్తూ ఊరుకోరు కదండి. ఇప్పుడు మిమ్మల్ని ఎవరినైనా కొడతంటే 10 దెబ్బలు తిన్నారనుకోండి, 11వ దెబ్బకైనా కోపం వచ్చి మీరు కొడతారు కదా, సేమ్ అదే జరిగింది ఇక్కడ కూడా. తుఫానుగా మారిన వాయుగుండం ఓకే, 61.11% పోలింగ్. సిగ్గు విడిచి చిలువలు పలువలు. వైఎస్ఆర్సీపీపై బురద చల్లేందుకు ఆ టీడీపీ దిగజారుడు రాజకీయం. పాత కక్షలతోనే కారు దహనం చేశారని తేల్చిన పోలీసులు. సింగరాయకొండ వివాదంపై ఎల్లో మీడియాలో అసత్య ప్రచారం. అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ డంప్ స్వాధీనం. పోలీసులను హతమార్చాలన్నదే మావోల లక్ష్యం. చాకచక్యంగా నిర్వీర్యం చేసిన పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నాం. ఎస్పీ తుహీన్ సిన్హా. వైఎస్ఆర్సీపీ నేతలపై టీడీపీ కార్యకర్తల దాడి. అబ్బా, క్షమాపణ చెప్పాలి, లేకుంటే దావా. జనసేన కార్పొరేటర్ పీతల మూర్తికి సిఎస్ జవహర్ రెడ్డి హెచ్చరిక. విశాఖలో అసైన్డ్ భూములు కొనుగోలు చేయలేదు. సాక్షి ఆధ్వర్యంలో నీట్ పీజీ మాక్ టెస్ట్. చేస్తే తప్పు లేదు కానీ దాని గురించి బయట పెడితే దావా వేస్తారంట. సిరులు విరులు కొండ చీపుర్లు. ఏజెన్సీలోని కొండ ప్రాంతాల్లో విస్తృతంగా చీపురు గడ్డి పెంపకం. అడవుల్లోని ఆర్ఓఎఫ్ఆర్ఎఫ్ పోరు భూముల్లో సాగు. బీడువారిన భూములు సైతం గడ్డి సాగుతో వినియోగంలోకి. గిరిజన సమూహం జీవనోపాధికి ఊతం. ఓకే. 9 ఏళ్ల బాలికతో దేవదేవుని వివాహం. రాయదుర్గంలో దశాబ్దాలుగా కొనసాగుతున్న సంప్రదాయం వైభవంగా శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు. ఏసీబీ వలలో రావులపాలెం సిఐ. తక్కువ సెకండ్ల నమోదుకు లంచం తీసుకుంటూ పట్టుబడ్డ ఆంజనేయులు.
ఇదండి సాక్షి పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్. ఆంధ్రజ్యోతిలో ఏం హెడ్లైన్స్ ఉన్నాయో చూద్దాం ఒకసారి, అన్నీ అవే ఉంటాయి. గెలుపు అంచనాల్లో గజిబిజి ఒక కథనం అయితే రాశారండి కొత్త పలుకులో. ఆర్థికం అరాచకం, తవ్వే కొద్దీ తప్పుల కుప్పలు, జగన్ సర్కారు అడ్డగోలు అక్రమాలు, 4736 కోట్ల డిపాజిట్ల గోల్మాల్, 33 కార్పొరేషన్లు ప్రభుత్వ సంస్థల నుంచి తీసుకుని మొండి చేయి, ఏపీఎస్ఎఫ్సి పేరుతో దోపిడీ, నిధులన్నీ ఏపీఎస్డిసికి మళ్లింపు, మెచ్యూర్ అయినా చెల్లింపులు లేవు, అగ్నికీలల మృత్యు ఖీడ. పోలింగ్కి సంబంధించి రాశారండి. ఆరో దశ పోలింగు. రాజు రాణి, రాజు వర్సెస్ రాణి అంట. మండిలో ఆసక్తికరంగా ఎన్నికల సమరం. విక్రమాదిత్యుడు ధీటుగా కంగనా ప్రత్యర్థిపై మెరుగైన విమర్శలు, కంగనా పొలిటికల్ టూరిస్ట్ అంటూ విక్రమాదిత్య ప్రచారం. ఎక్మో చికిత్స ద్వారా ప్రాణదానం. ఓకే, ఇది ఇందాక చదివాం మనం. ఇవన్నీ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.